గ్రామస్థాయిలో కల్పించే ముఖ్య మౌలిక సదుపాయాలపై సర్పంచులు అవగాహన కలిగి ఉండాలని, ఇందుకు సంబంధించి కొనుగోలు చేసే వస్తువుల నాణ్యత ఏ విధంగా ఉండాలనేది తెలిసి ఉండాలని APSIRD state observer G Rajyalakshmi తెలిపారు. కావలి ఎంపీడీఓ కార్యాలయంలో కావలి, బోగోలు, కొండాపురం మండలాల సర్పంచులకు అవగాహన కార్యక్రమం జరిగింది. ఏపీఎస్ఐఆర్డీ ఆధ్వర్యంలో బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ పై గ్రామస్థాయి అవగాహన కల్పించారు. కావలి ఎంపీడీఓ ఆఫీస్ నందు కావలి, బోగోలు, కొండాపురం మండలాల గ్రామ సర్పంచులు, పంచాయతీ సెక్రటరీలకు శిక్షణా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. జాతీయ స్థాయి రీసోర్స్ పర్సన్ అరుణ్ సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో DLPO Radha Madhavilatha, MPDO AV Mohan Rao, మండల పరిపాలనాధికారి శ్రీధర్ బాబు, ఈఓపీఆర్డీ మహేశ్వరి పాల్గొన్నారు.
నమస్కారము. ఏపీఎస్ఐఆర్డి తరపున ఇక్కడికి నేను నెల్లూరు జిల్లా రావడం జరిగింది. నా పేరు రాజ్యలక్ష్మి. నెల్లూరు జిల్లాకి అబ్జర్వర్గా నన్ను నియమించారు. ఇక్కడ ముందు ముఖ్యంగా మేము ఇచ్చే శిక్షణ ఏంటంటే, బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ మీద గ్రామ స్థాయిలో అవగాహన కలిగించడం కోసం గ్రామ పంచాయతీ సర్పంచులకి అట్లాగే సెక్రటరీలకి కూడా పూర్తి స్థాయిలో శిక్షణ ఇస్తున్నాము. ఈ శిక్షణ కేవలం ఒక పూట మాత్రమే ఉంటుంది. అందులోనూ ఒక 3 hours national level resource person Arun గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంటే గ్రామ స్థాయిలో సర్పంచి ప్రజలకి కావలసిన అన్ని అవసరాలు తీరుస్తారు. అంటే ఉదాహరణకి త్రాగునీరు, అంటే త్రాగునీరు అనగానే మనం వాడే పైపుల దగ్గర నుంచి మోటార్ పంప్ సెట్స్ దగ్గర నుంచి చాలా నాణ్యమైన ఎలా వినియోగించాలి, ఎలా కొనుగోలు చేయాలి అనేది అవగాహన కలిగిస్తారు. వీధి దీపాలు, అట్లాగే మన వ్యవస్థలో ముందు ముఖ్యంగా శానిటేషన్ చేస్తాము, సున్నం బ్లీచింగు, వీధి దీపాలు, వీటన్నీ కూడా ఎటువంటి స్టాండర్డైజ్ చూడాలి, నాణ్యత ఎలా చూడాలి అనేది అరుణ్ గారు పూర్తి స్థాయిలో తెలియజేస్తున్నారు. ఇప్పటికి నెల్లూరు జిల్లాలో ఇక్కడ 3 రోజులు శిక్షణ అయిపోవడం జరిగింది. ఈ రోజున 4వ రోజు ఇక్కడ సర్పంచులు, సెక్రటరీలు పూర్తి స్థాయిలో హాజరవుతున్నారు. సర్పంచులు మా పదవీ కాలం 3 సంవత్సరాలు అయిపోయిందిలే ఇంకేమిటి తెలుసుకునేది అనే భావన మర్చిపోండి. సర్పంచులకి ఈ 2 సంవత్సరాలు మీ యొక్క పరిపాలనలో చాలా కీలకమైన భాగము. ఈ 2 సంవత్సరాల తర్వాత మీరు చెయ్యాలి అన్న గ్రామ ప్రజలకి, గ్రామానికి ఏమీ చెయ్యలేరు. ఈ 2 సంవత్సరాలు నాణ్యమైన పనితనాన్ని మీరు గనక చూపిస్తే మరల మీకు అవకాశం వచ్చినప్పుడు మరల సర్పంచ్ పదవిని చేపట్టడానికి మీకు ఇది సువర్ణ అవకాశంగా భావించండి. దయచేసి అందరు సర్పంచులు కూడా ఒక్కసారిగా హాజరయ్యి మా యొక్క ఏపీఎస్ఏఆర్డి తరఫున మేము కలిగించే అవగాహన సదస్సులు ఒక 3 అవర్స్ మాత్రమే. తర్వాత మేము చక్కటి భోజనాన్ని కూడా ఏర్పాటు చేశాము. మా భోజనాన్ని కూడా ఆస్వాదించి ఇస్తారని అనుకుంటున్నాము. నెక్స్ట్ 4, 5 తారీఖుల్లో ఆత్మకూరు, ఏఎస్పేట, అనంత సాగరం, చేజర్ల, సంగం, కనిగిరి 4వ తారీఖున జరుగుతుంది. అక్కడ అందరినీ కూడా నేను ఆహ్వానం పలుకుతున్నాను. అదేవిధంగా 5వ తారీఖున ఉదయగిరి, ఎస్ఆర్పురం, వింజపురం, దుత్తలూరు, మర్రిపాడు సర్పంచులకు కూడా నేను సుస్వాగతం తెలియజేస్తున్నాను. దయచేసి సర్పంచులందరూ కూడా మీ పరిపాలనలో ఈ 2 సంవత్సరాలు చాలా కీలకమైన పాత్ర వహిస్తాయి. ఎందుకు అంటే తర్వాత వచ్చే ప్రశ్నలన్నిటికీ కరెక్ట్ జవాబుదారీతనం మీరు చెప్పాలి అంటే, కరెక్ట్ వోచరు, కరెక్ట్ బిల్లు పెట్టాలంటే స్టాండర్డ్ ఉన్న ఐఎస్ఐ మార్కున్న వస్తువులు ఎలా కొనుగోలు చేయాలి, ఎలా వినియోగించాలి అనేది ఇక్కడ మీకు విపులీకరించడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా అందరూ హాజరవుతారని మీ అందరికీ కూడా స్వాగతం చెప్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.